ఆలోచించండి, దేవుడు మనల్ని మర్చిపోతాడా? ఎప్పుడైనా మర్చిపోతాడా? చంటి బిడ్డనైనా తల్లి మర్చిపోతుందేమో గాని నేను నిన్ను మరువను.
నేను నిన్ను మరువను.
ఈ మాట ఎలాగ ఉంది? చంటి బిడ్డను తల్లి మర్చిపోతుంది అంటే మర్చిపోతుంది, నిద్రలోకి వెళ్ళిపోయింది అనుకోండి, బిడ్డ అలా దొర్లేస్తూ ఉంటాడు. ఎప్పుడు గుర్తొస్తుంది? ఆ బిడ్డ ఆ శరీరాలు తల్లికి తగిలినప్పుడు అప్పుడు మెలకు వస్తుంది, అమ్మో నా బిడ్డ ఏంటి అలా దొర్లుకుంటూ వెళ్ళిపోతుండే, అమ్మో అమ్మో అని అప్పుడు మరలా తీసుకొచ్చి పాలు పెట్టడము, ఆడించడము, లాలించడము చేస్తుంది. అంతవరకు తల్లి మర్చిపోద్ది అంటే మర్చిపోయిందా లేదా? మర్చిపోయింది. కానీ దేవుడు ఏమంటాడంటే, ఆ తల్లైనా మిమ్మల్ని మర్చిపోద్దేమో కానీ నేను మిమ్మల్ని మరువను, చూడుము నా అరచేతులపై నిన్ను చెక్కి ఉన్నాను అన్నాడంటే ఎంత దేవుడు మనల్ని కోరుకున్నాడు ఒకసారి ఆలోచించండి.
నేను నిన్ను చెక్కియున్నాను.
సమస్తాన్ని మీ పాదాల కింద నేను ఎందుకు పెట్టానో తెలుసా? ఇవన్నీ నాకు అవసరం లేదయ్యా, మీరే నాకు కావాలి, మీరే నాకు సొత్తు, మీరే నా సంపద, మీరే నా ధనము, మీరే సమస్తము. పిల్లలను చూసి అప్పుడప్పుడు తల్లి అంటారు కదా, ఏమంటారు? వీడు నా బంగారు కొండ, వీడు నా వెండి కొండ, నా బుజ్జి, నాకన్నా, నా నాన్న. నేను 60-70 ఏళ్ళుండే జీవితం కోసమే మన గర్భాన పుట్టిన పిల్లలు చూసి మనం ఎంత మురిసిపోతుంటే, ఉన్నవాని నుండి వచ్చిన మనం మరలా ఉన్నవానిలోకి వెళ్ళాలి కదా. ఆ మనసుతో మీరు ఒకసారి ఆలోచించండి, దేవుడు ఇంకెంత కోరుకుంటూ ఉంటాడు. ఆయన మనసు అంతా భూమి మీద ఉంటది, మనల్ని కావాలని కోరుకుంటాడు. మనమే ఆయన సొత్తు గనక మనల్ని ఏ రోజు విడవాలని ఎడబాయాలని ఆయన ఎప్పుడు అనుకోడు. పౌలు గారు అదే అంటున్నారు, నేను మీ సొత్తును కోరట్లేదయ్యా, మీ సంపద నేను కోరట్లేదు. ఏమన్నాడు చూడమ్మా, మళ్ళా చదవనాడు. ఇదిగో ఈ మూడోసారి మీ యొద్దకు వచ్చేందుకు సిద్ధముగా ఉన్నాను, వచ్చినప్పుడు మీకు భారముగానే ఉండను.
ఈ మూడవసారి మీ యొద్దకు వచ్చుటకు సిద్ధంగా వచ్చినప్పుడు మీకు భారముగా ఉండను.
అంటే మీరేదో నాకు భోజనం పెట్టాలి నేను తింటానని కానీ, నేను ప్రయాణానికి వెళ్తే మీరేదో ఖర్చులు ఇవ్వాలని కానీ, నేను భారంగా మీకు ఎప్పుడు నేను ఉండను.
మీ సొత్తును కాదు, మిమ్మునే కోరుచున్నాను.
మీ సొత్తులు కాదు, మిమ్మునే కోరుచున్నాను. కిందకెళ్తే ఏమన్నాడు తెలుసా?
పిల్లలు
వెదుకుచున్నాను అన్నాడు. చూడండి పుట్టినోట్లు ఏముందమ్మా? వెదుకుచున్నాను, వెతుకుచున్నాను. అక్కడ దేవుడు ఏమంటున్నాడు? మీరు నాకు కావాలి, మీరు నా పిల్లలు, మీకోసం నేను ఎంత సృష్టిని చేశానే, మీకోసం సమస్తాన్ని మీ పాదాల కింద పెట్టానే, ఆవులు, జంతువులు, పక్షులు, ఎడ్లు సమస్తం అంతా మీకు లోబడుతున్నాయి, నాకు మీరు పిల్లలుగా నాకు లోబడరా మీరు? ఒక్కసారి ఆలోచించండి. తండ్రిగా నా కన్నులు ఎప్పుడు మీ వైపే ఉంటాయి. ఈరోజు ఇలా మనం వాక్యం నేర్చుకుంటుంటే తండ్రి ఎంత సంతోషపడతాడు. నా కుమారులు, నా పిల్లలు సహవాసముగా కూడి నా మనసులో ఉన్న మాటలు నేర్చుకుంటున్నారా, నా గురించి తెలుసుకోవాలని ఆశపడుతున్నారు కదా, వీలయ్యా నా పిల్లలు. నా తండ్రి ఎక్కడున్నాడు, ఆయన మమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నాడు, ఆయన మా కోసం సమస్తాన్ని ఎలా కలిగించాడు, ఈ మాటలన్నీ వాళ్ళు నేర్చుకుంటున్నారు కదా, నన్ను తెలుసుకునే పనిలో ఉన్నారు, నా ప్రేమను తెలుసుకునే పనిలో ఉన్నారు అని దేవుడు ఎంత సంతోషపడతాడు.